నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. అంతర్రాష్ట్ర IPL క్రికెట్ బుకీ అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఐదు లక్షల నగదు, టీవీ, ల్యాప్టాప్, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపిన ఆదోని డీఎస్పీ.
ఎస్ఐ రమేష్, రామాంజనేయులు, తర్వాత మిగతా సిబ్బంది అంతా కూడా ఆ, మహానంది అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని దగ్గర సుమారుగా ఆ, ఈ యొక్క సెల్ ఫోన్లు అయితేనేమి, ఆ, సంబంధించినటువంటి క్యాష్ ఇవన్నీ కూడా సీజ్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగానే నిన్నటి దినం అంటే ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై తారీఖున ఆ, హైదరాబాద్ నానల్ నగర్, హైదరాబాద్ నానల్ నగర్కి వెళ్ళి అక్కడ ఈ ఖురేషి ముస్తాక్ మహమ్మద్ అలియాస్ ముస్తాక్ అహ్మద్ అలియాస్ నిసార్, ఇతనికి నలభై ఏడు సంవత్సరాలు, వీళ్ళ ఫాదర్ పేరు ఖురేషి సిరాజుద్దీన్, ఇతను సొంత కడప జిల్లా ప్రొద్దుటూరు, ఆ, దస్తగిరిపేటలో ఉంటాడు. ఆరు సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉన్నాడు. ఇతను చేసే పని ఇదే, ఆ, కాస్ట్లీ హౌస్లో నివసిస్తూ ఉన్నాడు. ఈ అప్లికేషన్స్ నేషనల్ ఎక్స్చేంజ్ ఎక్స్చేంజెస్ ఇట్లాంటి అప్లికేషన్స్ యూస్ చేస్తారు. ఇది ఇవన్నీ కూడా క్రికెట్కే కాదు, చాలా గేమ్స్కి వాడతారు. టెన్నిస్, ఫుట్బాల్, ఐస్ హాకీ ఇట్లాంటివన్నీ వాటి మీద కూడా ఈ అప్లికేషన్స్ ద్వారా బెట్టింగ్ ఆన్లైన్లో లింక్ పంపించి వాళ్ళ ద్వారా ఇది జరుగుతుంది. ఈ ఇతని ఇతన్ని అరెస్ట్ చేసి ఇతన్ని సోదా చేయగా ఆ, ఈ యొక్క ఇతని వద్ద ఐదు లక్షల పదకొండు వేల యాభై రూపాయలు క్యాష్, ఏడు సెల్ ఫోన్లు, hotspot four G hotspot Airtel సంబంధించింది, క్యాల్కులేటర్లు రెండు, ఆ, డెల్ కంపెనీ ల్యాప్టాప్, రెండు నోట్బుక్లు, ఒక air bag, Panasonic L E D T V ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాము. ఇవన్నీ కూడా అతను ఆ, అడ్మిట్ చేయడం జరిగింది. ఇతను గత ఆ, చాలా సంవత్సరాలుగా ఇది జరుగు చేస్తా ఉన్నాడు. ఆ, ఎప్పుడు కూడా ఐపీఎల్ వచ్చినప్పుడు కూడా ప్రతిరోజు వీళ్ళకు దాదాపుగా ట్వంటీ ల్యాక్స్ వరకు లావాదేవీలు జరుగుతాయని చెప్పడం జరిగింది. సో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు ఆ, కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you.
సార్, ఇతనిపై గతంలో ఏమైనా మన స్టేట్లోనే కేసులు ఏమైనా నమోదైనాయా సార్?
మన దగ్గర లేదండి, మన దగ్గర మనకు కొత్తగా తెలిసింది లీడ్. ఎందుకంటే ఇప్పుడు మనకు మహానందిని అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే ఆ నిసార్ అనే పేరు మీద మనకు లింక్ వచ్చింది, హెడ్ క్వార్టర్స్ అంతా హైదరాబాద్ అని. అతని కోసం చాలా రోజుల నుంచి నిఘా పెడితే మనకు నిన్న ట్రేస్ అయింది. దీంట్లో చాలా బాగా పనిచేసినటువంటి ఆదోని వన్ టౌన్ సిఐ చంద్రశేఖర్, తర్వాత రామాంజనేయులు ఎస్ఐ, అట్లాగే head constable Ramesh, Elisha, special party Eeranna, వీళ్ళకందరికీ కూడా they have done good work.
Jaganmohan Reddy గారు పాదయాత్ర చేసి నేటికి మూడు సంవత్సరాలైనందున ఆదోని పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డులో జరిగిన సమావేశానికి హాజరైన ఆదోని ఎమ్మెల్యే.
ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ నిలబడరాదని చెప్పేసి ఆలోచన చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఇన్ని అప్పులు కట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ దాదాపుగా తొంభై పర్సెంట్ ఆయన చెప్పిన నవరత్నాలు పూర్తి చేసినాడు. ఇంకా పది పర్సెంట్ ఉంది. చెప్పనివి చేస్తా ఉన్నాడు, చెయ్య చెప్పనివి చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి పట్టుదల, ప్రజల బాధలు తెలుసుకున్నాడు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతా ఉన్నానని చెప్పేసి చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు మాత్రం దొడ్డుదారిని రాలే. జగన్మోహన్ రెడ్డి కష్టపడి ప్రజల్లో పోయి ప్రజల ద్వారా పునాదులు వేసుకుని వచ్చి పార్టీ ఈరోజు నిలబడిందని చెప్పేసి చెప్తామని జరుగుతూ ఉంది. ఆయన రామారావు వెన్నుపోటు పొడిచి అధికారాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో పోయి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల ద్వారా ఈరోజు ఈ పార్టీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.